దర్శనం చేసుకొని టోకెన్ ఉన్న భక్తులకి ఉచితంగా ఒక లడ్డు వస్తుంది దాంతో అదనంగా నాలుగు నుంచి ఐదు ఆరు కూడా వాళ్ళకి అవసరాన్ని బట్టి అందించడం జరుగుతుంది అదేవిధంగా అవైలబిలిటీలో ఏమాత్రం తక్కువగా లేవు సో అయితే లడ్లు సంబంధించి మాకు మేము చేసిన కొద్ది పరిశోధనలో కానీ మా దృష్టికి వచ్చిన విషయాలన్నీ కూడా పరి పరిగణలో తీసుకొని ఒక చిన్న మార్పు చేయడం జరిగింది దాని ప్రకారం చాలామంది దర్శనం లేకుండా కేవలం లడ్లు మాత్రమే కొనుక్కొని మధ్యవర్తులుగా దళారులుగా మార్కెట్లో సేల్ చేయడం జరుగుతుంది దానివల్ల బ్లాక్ మార్కెట్ డెవలప్ అయ్యడం ఈ మధ్య కాలంలో జరిగింది మేము ఈరోజు విజిట్ చేసినప్పుడే మేము మెట్లెక్కుతుంటేనే ఒక వ్యక్తి మూడు బ్యాగ్గుల్లో తీసుకెళ్తాం అసలకే హోటల్ చాలా తక్కువగా ఉంటే దర్శనం చేసుకున్నారంటే దర్శనం చేసుకోలేదాను సో ఇవన్నింటినీ మేము ఆల్రెడీ ఈరోజు చూడంగా మాకు దృష్టికి వచ్చింది ఆల్రెడీ మా దృష్టికి చాలాసార్లు ఇది వచ్చింది వచ్చిన తర్వాత అన్ని విషయాలను పరిగణలో తీసుకొని దర్శనం లేని వాళ్ళకి దర్శనం చేసుకోకుండా కేవలం లడ్లు మాత్రమే కొనుక్కొని మార్కెట్లో విక్రయించే వాళ్ళకు మాత్రం ఆధార్ తీసుకొని రెండు లడ్లు మాత్రం విక్రయించడం జరుగుతుంది దీంట్లో సామాన్య భక్తులకి వాళ్ళ యొక్క బెనిఫిట్ కోసమే ఈ చర్యలు తీసుకోవడం జరిగింది సామాన్య భక్తులు దీనివల్ల సామాన్య భక్తులు దర్శనం చేసుకున్న వాళ్ళకి లడ్లు ఎక్కువ ఇవ్వటం ఏర్పాటు చేయడం జరుగుతుంది సో బ్లాక్ మార్కెట్ను అరికట్టడం ఇది ఒక ఉద్దేశం కేవలం లడ్లు లడ్లు కొనుక్కొని లడ్లు కోసమే వచ్చి లడ్లు మాత్రమే తీసుకెళ్లే వాళ్ళకు మాత్రము ఇది ఒక స్టింజెంట్ మెజర్ అని చెప్పచ్చు రాడ్గా ఓవరాల్గా ఇది భక్తులకి టీటీడీలో ఓవరాల్ అడ్మినిస్ట్రేషన్ కూడా మంచి కన్వీనియంట్ డెసిషన్ అని ఆల్రెడీ చాలామంది అప్రిషియేట్ ఇవ్వడం జరిగింది కొన్ని ఛానల్లో అలా చేశారు ఇంకొక ఛానల్లో వేరే రాని చెప్పారు బట్ పాలసీలు ఎక్కడ ఏం చేంజ్ పాలసీ అలానే ఉంది కేవలం దర్శనం లేని వాళ్ళు మాత్రమే ఒక ఆధారం తీసుకొని లడ్లు ఇవ్వడం జరుగుతుంది ఇది ఒక్కటే చేంజ్ దీని అందరూ మీరు అందరూ సహకరించాలి ఫ్యాక్ట్లు మాత్రం నిజాలు మాత్రమే మీరు కొంచెం ప్రచారం చేస్తే అందరికి కూడా ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తున్నాము అందరికీ